రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మహేశ్వరం నాగులదోని తండ గ్రామ పంచాయతీని ఒక రోల్ మోడల్ గా మార్చాలనే ఒక ప్రయత్నంలో భాగంగానే నేను మీ ముందుకు వస్తున్నాను. రెండు తండాల మధ్య కమ్యూనిటీ హాల్, కాలుష్యరహిత గ్రామ పంచాయతీ మొదటి లక్ష్యం. ప్రతి ఇంటికి ఎన్ఓసి మరియు గ్రామ కటం పరిధిలోకి తీసుకొస్తాను. ప్రతి ఇంటి యొక్క ఇంటి ట్యాక్సీ మొదటి సంవత్సరము ఉచితం. నా సొంత నిధులతో ఇరవై నాలుగు గంటల విద్యుత్ను ఏర్పాటు చేస్తాను. ఆడపిల్ల పుడితే ఐదు వేల నూట పదహారు ఇస్తాను. గ్రామంలో ఎవరైనా అకాల మరణం చెందితే నా వంతుగా ఖర్చులకు పదివేలు అందజేస్తాను. ప్రతి ఏటా బోనాల పండుగకు రెండు తాండాలకు కలిపి యాభై వేలు అందజేస్తాను. రెండు తాండాల మధ్య యువకులకు క్రీడ ప్రాంగణాన్ని మరియు యోగా ప్రాంగణం నిర్మిస్తాను. గ్రామ పంచాయతీ మహిళలకు డ్వాక్రా భవనాన్ని నిర్మిస్తాను. గ్రామ పంచాయతీలో ప్రతి ఆడబిడ్డ పెళ్లికి కానుకగా పదకొండు వేలు అందజేస్తాను. పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందజేస్తాను. గ్రామ పంచాయతీలోని రెండు తాండాలకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాను. గ్రామ పంచాయతీలో బస్ స్టాప్ మరియు బెంచెస్ విధుల్లో ఏర్పాటు చేస్తాము. అంగన్వాడీ పిల్లలకు క్రీడా వస్తువులు ప్రతి సంవత్సరం ఇప్పిస్తాను. కంప్యూటర్తో కూడిన గ్రంథాలయాన్ని ఏర్పాటు చేస్తాను. శ్మశాన వాటికకు సరైన రోడ్డు నిర్మాణం మరియు నీళ్ళ వసతి ఏర్పాటు చేస్తాను. డ్రైనేజ్ మరియు సీసీ రోడ్ నిర్మాణం మరియు సైడ్ డివైడర్ ను ఏర్పాటు చేస్తాము. పచ్చదనం మరియు పరిశుభ్ర మా యొక్క ముఖ్య లక్ష్యం. రెండు తాండాలకు ఆర్ఓ వాటర్ ప్లాంట్ నిర్మించి వాటి యొక్క బాధ్యత తీసుకుంటారు. ఎవరైనా అనారోగ్య బారిన పడితే వారికి తోచిన ఆర్థిక సహాయం చేస్తాను.
नहीं कर रहा हनु ये हनु हनु कोणी रहो हनु करो, नहीं तो हनु करो. ఇదే స్వామి రతో హను పిడికి బిగించాలి, లేకపోతే
కత్తెర గుర్తు, స్టవ్ గుర్తు, కత్తెర గుర్తు ఓటు కాలం తీద్దాం. తండ గ్రామ పంచాయతీలో నాగల్దోన తండా గ్రామ పంచాయతీలో స్థానిక ఎలక్షన్లో బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా మన్నిబాయి హనుమంతు నాయక్, అదే టీఆర్ఎస్ బీజేపీ రెండు కమాండ్ అయి ఈ గ్రామ పంచాయతీకి అతి వేగంలో అభివృద్ధి చెందే విధంగా ఆడపిల్లలు పుడితే వెయ్యి నూట పదహారు రూపాయలు, ఐదు వేల నూట పదహారు రూపాయలు. అదేవిధంగా ఆడపిల్లల పెళ్లి అయితే పదకొండు వేల రూపాయలు, పచ్చదనం పరిశుభ్రత గ్రామానికి, అదేవిధంగా మహిళలకు డ్వాక్రా భవనము, యువకులకు స్కూల్ వాళ్ళకు చదువుకోవడానికి అన్ని సహాయ శక్తులుగా నా వంతు సహాయంగా నేను డబ్బు ప్రొవైడ్ చేస్తానని చెప్తున్నాను. అదేవిధంగా ఇంకోటి గ్రామ పంచాయతీ మెయిన్. గ్రామ పంచాయతీ అభివృద్ధి అయితే గ్రామ పంచాయతీ దేశానికి ఒక పట్టుకొమ్మ కాబట్టి గ్రామ పంచాయతీ ముఖ్యం. పచ్చదనం, పరిశుభ్రత ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతానని మీ అందరి ఆశీర్వాదం ముందుకు వస్తున్నాను. నేను నా కత్తెర గుర్తుకు ఓటేసి నా ప్యానల్ ఎనిమిది మంది వార్డు మెంబర్లకు భారీ మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాను.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
జై బీజేపీ, జై బీజేపీ, హనుమంతన్న నాయకత్వం, జై బీజేపీ, జై బీఆర్ఎస్, జై కేసీఆర్,
జై సబితమ్మ.
జై మోడీ.